అధ్యక్ష, కుక్కల సమస్య అనేది ఎంత తీవ్రమైందో మన అందరికీ తెలిసిందే. అయితే దానికోసం మరి ఇంత జాప్యం ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. మొన్న 4వ తారీఖు గౌరవ కమిషనర్ గారు యానిమల్ హస్బెండరీకి లేఖ రాయడం జరిగింది. దీన్ని త్వరితగతిన మనకి ఒక సొసైటీని ఏర్పాటు చేయాలని. ఇదివరకు మీ సమక్షంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. కుక్కల ప్రేమికులతో కలిపి, జంతు ప్రేమికులతో కలిపి ఒక సొసైటీతో మనం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అని చెప్పారు. అయితే చాలా మంది రావడం కూడా జరిగింది. మరి ఎందుకనో వాళ్ళకి ఇంతవరకు అప్పచెప్పడం జరగలేదు. ఎలా పరిస్థితి తయారైందంటే మనకి కార్పొరేషన్లో మన ఇంట్లో పిల్లలు కుక్కల బారిన పడి చనిపోవట్లేదు కాబట్టి, మన పెద్దలు కుక్కల బారిన యాక్సిడెంట్లతో చనిపోవట్లేదు, పడిపోవట్లేదు కాబట్టి మనం దీన్ని పట్టించుకోవట్లేదు అన్న విధంగా ప్రజలు మాట్లాడుకుంటున్నారు. దీనికి చాలా ఫాస్ట్గా ఇలాగా స్నేహ యానిమల్ వెల్ఫేర్ సొసైటీ లాంటి వాటికి మరొకసారి అవకాశం ఇవ్వకుండా కరెక్ట్గా ప్రాపర్గా చేసే విధంగా ఒక ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తూ ఎవరికి ఇస్తున్నారు, ఏ ప్రతిపాదనతో చేస్తున్నారు అనే చక్కటి పర్యవేక్షణతో ఈ యొక్క కార్యక్రమం జరగాలి అధ్యక్ష. మరి మనం చూస్తే బయాలజిస్ట్ లేడు, మనకి ఎంహెచ్ఓ లేరు, ఎవరు లేరు. దీన్ని ఎలా చేపడతారు అన్నది కూడా ఒక ప్రశ్నార్థకమే. దీన్ని ఇంత ఈజీగా అంటే మన కార్పొరేషన్ పరిధిలోనే చిన్నపిల్లలు చనిపోతున్నా కూడా, యాక్సిడెంట్లు గురవుతున్నా, కుక్కలతో విపరీతమైన సమస్యను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఎలాంటి చర్యలు సీరియస్ గా తీసుకోకపోవడం అనేది చాలా చాలా బాధాకరంగా ఉంది. ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నాను. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీ దృష్టికి వచ్చిన జంతు ప్రేమికులు కానివ్వండి, సొసైటీలు కానివ్వండి, వాళ్ళకి అప్పచెప్పి ఒక ప్రోగ్రామ్ ని చేపట్టాల్సిందిగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.